హలో అండి, నేను doctor Nischala Reddy, infertility consultant, Juhi fertility centre, Shaikpet నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనము Endometriosis అంటే ఏంటి, దీనికి కారణాలు ఏంటి, దీంట్లో ప్రాబ్లమ్స్ ఏముంటాయి, ఎస్పెషల్లీ ఇన్ఫర్టిలిటీకి పిల్లలు సంతానం లేమికి సంబంధించి ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ దీని ట్రీట్మెంట్ ఏముంటుంది, దీని గురించి మాట్లాడుకుందాము. Endometriosis అంటే ఇది ఒక క్రానిక్ కండిషన్ అండి. దీంట్లో గర్భసంచి లోపలున్న పొర, దీన్ని ఎండోమెట్రియం అంటాము. ఈ ఎండోమెట్రియం అనేది గర్భసంచి బయట అవయవాల్లో గ్రో అవుతుంది. అండాశయాల్లో లేదా ట్యూబ్స్లో లేదా సూపర్ఫిషియల్ డిపాజిట్స్ గర్భసంచి వెనకాల భాగంలో, కొన్నిసార్లు ఇంటెస్టైన్స్లో అంటే పేగుల్లో, ఇటువంటి ప్లేసెస్లో గ్రో అవుతుంది. దీనికి కారణాలు ఏముంటాయి? మెయిన్లీ జెనెటిక్ కాజెస్ ఉంటాయి. అంటే జనుపరంగా కొందరికి ఎండోమెట్రియోసిస్కి ప్రిడిస్పోజిషన్ ఉంటుంది. అండ్ ఎన్విరాన్మెంటల్ కాజెస్ కూడా ఉంటాయి. మన లైఫ్ స్టైల్ చేంజెస్ని బట్టి ఒబెసిటీ, పీసీఓ ఉన్న వాళ్ళల్లో Endometriosis అనేది ఇంకా కామన్గా ఉంటుంది. దీని ప్రివలెన్స్ వచ్చేసి మనకు around ten to fifteen percent ఆడవాళ్ళలో Endometriosis అనేది చూస్తాము. infertility ప్రాబ్లమ్స్ లేదా సంతానం లేమి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో around twenty to thirty percent పేషెంట్స్లో మేము Endometriosis చూస్తాము. Endometriosis ఉన్న పేషెంట్స్లో నలభై నుండి యాభై శాతం వరకు infertility ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఇవి కారణాలు అండ్ ప్రివలెన్స్ ఎండోమెట్రియోసిస్కి. దీనిలో ఎండోమెట్రియోసిస్లో ఏమవుతుంది, దీంట్లో సిమ్టమ్స్ వచ్చేసి పెయిన్ డ్యూరింగ్ పీరియడ్స్, అంటే మనకు నెలసరి వచ్చే టైంలో సివియర్ పెయిన్ ఉండడము, ఎస్పెషలీ పెయిన్ ఫస్ట్ మెనార్కీ టైంలో అంటే చిన్నతనంలో లేకపోవడం, కానీ లేటర్ స్టేజెస్లో లేటర్ ఇయర్స్లో స్టార్ట్ అవ్వడము, పెయిన్ యూరిన్ పాస్ చేసేటప్పుడు పెయిన్ లేదా స్టూల్ పాస్ చేసేటప్పుడు పెయిన్ కూడా ఉండొచ్చు. ఇవి ఎండోమెట్రియోటిక్ డిపాజిట్స్ అనేటివి బ్లాడర్ లేదా బవల్ అంటే ఇంటెస్టైన్స్లో ఉన్నప్పుడు అట్లా ఉండొచ్చు. అండ్ పిఓడిలో ఎండోమెట్రియోటిక్ డిపాజిట్స్ అంటే యూట్రస్ వెనుక భాగంలో గనక ఎండోమెట్రియోటిక్ డిపాజిట్స్ ఉంటే అండ్ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ ఉండొచ్చు. సో పెయిన్ అనేది మేజర్ సిమ్టమ్ ఉంటుంది. ఇది క్రానిక్ పెల్విక్ పెయిన్ కూడా ఉండొచ్చు కొందరికి. డిపాజిట్స్ వల్ల ఓన్లీ పీరియడ్స్లో కాకుండా throughout the cycle chronic pelvic or లో కింద కడుపులో, పొత్తి కడుపులో నొప్పి అనేది కూడా కామన్గా ఉంటుంది. అండ్ infertility ప్రాబ్లమ్స్, ఇవి మేజర్ సిమ్టమ్స్ Endometriosis వల్ల. ఇప్పుడు మనము Endometriosis ఇన్ఫర్టిలిటీకి రిలేటెడ్ మాట్లాడుకుందాము.
ఎండోమెట్రియోసిస్లో infertility ప్రాబ్లం అనేది అసలు ఎందుకు వస్తుంది, యాక్చువల్లీ ఏమవుతుంది, దీని గురించి కొంత తెలుసుకుందాము. ఎండోమెట్రియోసిస్లో ఈ ఎండోమెట్రియోటిక్ టిష్యూ అనేది గర్భసంచి లోపల పొర అనేది గర్భసంచి బయట ఉంటుంది అని ఇందాక మనం తెలుసుకున్నాము. ఈ ఎండోమెట్రియం అనేది hormonal receptive tissue. So hormonal changes వల్ల ఈ టిష్యూ అనేది గ్రో అయ్యి బ్లీడింగ్ అవుతుంది, కానీ ఆ బ్లీడింగ్కి అవుట్లెట్ అనేది ఉండదు. సో ఓవరీస్లో ఉన్నప్పుడు ఈ రిపిటేటివ్గా ఓవర్ the cycles రిపిటేటివ్గా బ్లీడింగ్ అయ్యి అది అక్కడే ఉండిపోయి ఇన్ఫ్లమేషన్ అయ్యి సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. అంటే ఒక బ్లడ్ ఫిల్డ్ are రక్తంతో కూడిన సిస్ట్ లాగా ఓవరీస్లో ఫామ్ అవుతుంది. వీటిని కామన్గా ఎండోమెట్రియోమాస్ లేదా చాక్లెట్ సిస్ట్స్ అని అంటాము. దీనివల్ల ఈ ఎండోమెట్రియోమాస్ వల్ల పక్కన ఉన్న ఫాలికల్స్ డిస్ట్రాయ్ అయ్యి ఆ ఎగ్స్ డిస్ట్రాయ్ అవ్వచ్చు అండ్ ఎగ్ రిజర్వ్ అనేది తక్కువ ఉండొచ్చు. అండ్ ఈ ప్రాసెస్ వల్ల ఇన్ఫ్లమేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది Endometriosis పేషెంట్స్లో. సో ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ వల్ల ఆర్ ఇన్ఫ్లమేషన్ వల్ల ఎగ్ క్వాలిటీ అనేది ఎఫెక్ట్ అవ్వచ్చు. సో ఎగ్ క్వాలిటీ అనేది తక్కువ ఉంటుంది అండ్ క్వాంటిటీ అనేది కూడా because of the pressure effects it surrounding ఓవరీస్ని damage చేసినందుకు క్వాంటిటీ అనేది కూడా తక్కువ ఉండొచ్చు. హయ్యర్ గ్రేడ్స్ ఆఫ్ ఎండోమెట్రియోసిస్లో ట్యూబ్ ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో ఈ ట్యూబ్ ఇంకా ఓవరీ are అండాశయం ఇంకా ట్యూబ్కి మధ్యలో ఉండే ఆర్కిటెక్చర్ అనేది డిస్ట్రాయ్ అవుతుంది. దీనివల్ల ఎగ్ రిలీజ్ అయినప్పటికీ ఆ ఎగ్ అనేది ట్యూబ్ క్యాచ్ చేయదు, పట్టుకోదు. దీనివల్ల ఫర్టిలైజేషన్ అవ్వదు. ఇవి సాధారణంగా ఎండోమెట్రియోసిస్లో అవ్వచ్చు. దీనివల్ల infertility ఇష్యూస్ రావచ్చు.